అంటే టువర్డ్స్ పాత గవర్నమెంట్లో స్టార్ట్ అయింది కదా సార్ సచివాలయం కాన్సెప్ట్.
అవును అవును Jagan స్టార్ట్ చేసిన సచివాలయ వ్యవస్థ లేకపోతే అంతకు ముందున్న పంచాయతీలు గ్రామ పంచాయతీ.
సచివాలయం కాన్సెప్ట్ రెండు వరకు పంచాయతీరాజ్ బాగుందా, ఏ సిస్టమ్ ఉందా అనేది. దాంట్లో టీడీపీ వాళ్ళు కూడా సచివాలయం కాన్సెప్ట్ బాగుంది అనేది sixty two point eight one percent వచ్చింది సార్.
అవును, ఇప్పుడున్న సచివాలయ వ్యవస్థ బాగుంది అనేది వచ్చింది.
బాగుంది బాగుంది అనేది. సో మొత్తం ఓవరాల్గా యావరేజ్ చూసుకుంటే అరవై ఒక్క శాతం మంది సచివాలయం కాన్సెప్ట్ బాగుంది compare to twenty two point two six Panchayati Raj.
ఎందుకని బాగుందంట? సచి అంటే యాక్సెసిబిలిటీ ఉందనే.
యాక్సెసిబిలిటీ ఉంటుంది, లోకల్ ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళు ఎక్కడే సచివాలయం అనే కాన్సెప్ట్ వాళ్ళు సాల్వ్ చేసుకోవచ్చు, డాక్టర్ ఒక పోలీస్ కానీ ఆ సిస్టమ్ అంతా అక్కడ తీసుకొచ్చారు కదా సార్.
ప్రస్తుతం ఉన్న గ్రామ సచివాలయ వ్యవస్థనే కంటిన్యూ చేయమనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క బలమైన కోరిక, బలమైన కోరిక.
స్టాండ్ అంతే సార్.
జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రారంభించబడిన ఈ సచివాలయ వ్యవస్థ ఎలాగైతే మనం ఎన్టీ రామారావు గారి హయాంలో మాండలిక వ్యవస్థ వచ్చింది ఎలాగైతే బలంగా కొనసాగుతుందో, ఈ సచివాలయ వ్యవస్థను కూడా కంటిన్యూ చేయమనేది ప్రజల కోరిక. వ్యవస్థను కూడా కంటిన్యూ చేయమనేది ప్రజల కోరిక. వ్యవస్థను కూడా కంటిన్యూ చేయమనేది ప్రజల కోరిక.